రేపు మంగళవారం రోజు ఇక మీరు ఈ కందిపప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకు ఈ పరిహారం చేయాలి రేపు మీరు అంటే కనుకండి, ఒక్కసారి నిజంగా మీ జీవితాన్ని ఆలోచించండి. మీరు పుట్టినప్పుడు ఎవ్వరు అప్పులతో పుట్టలేదు, ఎవ్వరు కుటుంబ విభేదాలతో పుట్టలేదు, ఎవ్వరు భయంతో, ఆందోళనతో, అవమానంతో జీవించడానికి పుట్టలేదు. కానీ ఈరోజు ఎందుకు ప్రతి ఉదయం లేవగానే మొదట గుర్తొచ్చేది డబ్బు సమస్య? ఎందుకు ప్రతి రాత్రి పడుకునే ముందు మనసులో తిరిగేది అప్పు మాట? ఎందుకు ఒకప్పుడు నవ్వులతో నిండిన ఇల్లు ఈరోజు నిశ్శబ్దంగా మారిపోయింది? ఎందుకు భార్యాభర్తల మధ్య మాటలు తగ్గాయి? ఎందుకు తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య దూరం పెరిగింది? ఎందుకు ఒకే ఇంట్లో ఉన్న మనసులని విడిపోయాయి? ఇది యాదృచ్ఛికమా లేక మనకు తెలియని ఏదో శక్తి మన జీవితాన్ని లోపల నుంచి కుంగతీస్తుందా? అప్పుల బాధ అనేది డబ్బు పోవటమే కాదు, అది ఆత్మవిశ్వాసాన్ని చంపేస్తుంది, మనిషిని చిన్నవాడిగా మార్చేస్తుంది, ఎవ్వరి కళ్ళల్లోకి చూడలేని స్థితిలోకి తీసుకువెళ్తుంది, ఎవరితో కూడా మాట్లాడించదు, భయం భయంగా తిరిగేటట్టు చేస్తుంది. ఒకప్పుడు ఎవరైతే బయట పులిలా తిరిగారో అలాంటి వారు కూడా ఒక్కసారి అప్పు చేస్తే ఇక చాలు, వారి జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుంది అని పండితులు అంటున్నారు. కుటుంబ విభేదాలు అనేవి కేవలం గొడవలు కాదండి, అవి మనిషి మనసును మెల్లిగా చీల్చే కత్తులనే చెప్పాలి. రోజు రోజు నవ్వు అనేది తగ్గుతుంది, శాంతి పోతుంది, నిద్ర దూరం అవుతుంది, కోపం పెరుగుతుంది, చివరకు మనిషి మనిషినే గుర్తించలేని స్థితి వస్తుంది అని పండితులు అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఒక్క మాట వినిపిస్తుంది, ఇదే నా జీవితం అయిపోయిందా, ఇదే నా విధి, ఇదే నా కర్మనా, ఇందులో నుంచి బయటపడే మార్గమే లేదా అని. ఇక్కడే ఒక భయంకరమైన నిజమైతే ఉంది అని పండితులు అంటున్నారు. ప్రతి సమస్య మన చేతుల్లో పుట్టదు. కొన్ని సమస్యలు గ్రహాల ప్రభావం వల్ల, మంగళశక్తి అసమతుల్యత వల్ల, మన ఇంట్లో నిలిచిపోయిన దోషాల వల్ల నెమ్మదిగా జీవితం మీద పట్టు పెంచుకుంటాయి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video నుండి చూసుకుంటూ వెళ్తే ఇందులో చెప్పే పాయింట్స్ ఏంటి, మీరు ఇలాంటి సమస్యల నుంచి ఎలా బయటపడాలి అనేది మొత్తం వివరంగా అర్థమవుతుంది. మీరు స్కిప్ చేస్తూ వెళ్తే మీకు అర్థం కాకుండా పోతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అప్పు ఎందుకు వేరే అప్పుగా మారుతుందో తెలుసా? ఒక అప్పు తీర్చితే ఇంకొక అప్పు ఎందుకు మొదలవుతుందో తెలుసా? ఒక గొడవ ముగిసేలోపే ఇంకొక గొడవ ఎందుకు పుడుతుందో తెలుసా? ఇవి అన్నీ ఒక్క రోజులో జరిగేవి కావు. మెల్లగా మనకు తెలియకుండానే మన జీవితాన్ని చీకట్లోకి నడిపిస్తాయి. కానీ ఇదే మంగళవారం, ఇదే కాలం, ఇదే మార్గం. పురాతన కాలంలో మన పెద్దలు ఇలాంటి పరిస్థితుల్లో ఒక చిన్న పరిహారం అనేది చేసేవారన్నమాట. డబ్బు కోసం కాదు, భయం కోసం కాదు, ఆత్మరక్షణ కోసం. ఈ పరిహారం అప్పుల శక్తిని కట్ చేస్తుంది, కుటుంబ విభేదాల మూలాన్ని తాకుతుంది, మనసులో ఉన్న భారాన్ని మెల్లగా కరిగిస్తుంది అని పండితులు అంటున్నారు.
రేపు మంగళవారం సాధారణ మంగళవారం కాదు. మీ జీవితాన్ని ఇలాగే సాగిపోవాలి అనే దారిలో కాకుండా ఇక్కడితో ఆగాలి అని చెప్పే రోజు. కాబట్టి video ను పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇందులో చెప్పబోయే పరిహారం డబ్బు కన్నా విలువైంది, శాంతి కన్నా బలమైంది, నిద్ర కన్నా అవసరమైంది. మీ జీవితం నరకంగా మారిందని అనుకుంటే ఈ మంగళవారం ఆ నరకానికి తలుపు మూసే రోజు కావచ్చు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. అసలు మంగళదోషం ఎలా వస్తుంది అని చాలామంది అడుగుతున్నారండి. మంగళదోషం అంటే ఒకరోజు పుట్టినప్పుడు వచ్చేది కాదు, చాలామంది జీవితంలో నెమ్మదిగా తయారవుతుంది. జన్మకుండలిలో మంగళగ్రహ స్థానం వల్ల పుట్టినప్పుడు మంగళగ్రహం ఒకటి, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉంటే దాన్ని మంగళదోషం అంటారు. కానీ ఇది అందరికీ సమస్య కాదు. ప్రభావం ఎప్పుడు వస్తుందంటే మంగళదశ, అంతర్దశ, గోచరం అనేది బలంగా ఉన్నప్పుడు. అప్పుడే అప్పులు, కుటుంబ గొడవలు, అనవసరమైన కోపం, ఆస్తి తగాదాలు, ఆరోగ్య సమస్యలన్నీ కూడా బయటపడతాయి అని పండితులు అంటున్నారు. ఎలా ఉంటుందంటేనండి, అనవసరమైన కోపం, మాటల దెబ్బ వల్ల అన్నమాట. మంగళుడు అంటేనే అగ్ని, రక్తం, కోపం. రోజు చిన్న విషయాలకే కోపం వచ్చేస్తుంది. తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఇతరుల్ని గాయపరిచేలా ప్రవర్తించడం, వాగ్వాదాలు, శాపనార్థాలు, ఇవన్నీ మంగళశక్తిని అసమతుల్యం చేస్తాయి. అప్పుడు మంగళుడు రక్షకుడి నుంచి శిక్షకుడుగా మారతాడు అని పండితులు అంటున్నారు. అయితే ఏంటంటే పూర్వకాలం నమ్మకం ప్రకారం అండి, అప్పు అనేది కేవలం డబ్బు కాదు, ఇది రుణబంధం అన్నమాట. అప్పు తీసుకొని సమయానికి ఇవ్వకపోవటం, లేదా తప్పించుకోవటం, లేదా అబద్ధాలు చెప్పటం, ఇవి మంగళుడిని తీవ్రంగా కోపంలో పెడతాయన్నమాట. అందుకే అప్పు అప్పుగానే పెరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇంకా అలాగేనండి, రక్త సంబంధ దోషాలు ఏర్పడతాయంట. తమ్ముడు, అక్క, అన్న, చెల్లి, తండ్రి, కొడుకు, ఇంకా త మొత్తం ఇలాంటి రక్త సంబంధాలన్నింటిలో తీవ్ర విభేదాలు ఉంటే మంగళదోషం అనేది బలపడుతుంది. ఎందుకంటే మంగళుడు రక్తానికి కారకుడు కాబట్టి అని పండితులు అంటున్నారు. ఇంకా భూమి, ఇల్లు, వాహనాల విషయంలో కూడా అండి, అంటే భూమి తగాదాలు, తప్పుడు డాక్యుమెంట్లు, ఇల్లు నిర్మాణంలో అబద్ధాలు, వాహనాలు తీసుకొని ఇతరుల్ని మోసం చేయడం, ఇవన్నీ కూడా మంగళదోషాన్ని ఆహ్వానిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక మంగళవారం చేసిన తప్పులు, మంగళవారం రోజు ఏంటంటేనండి, ఇక భార్యాభర్తల మధ్య ఘర్షణ, జంతువుల హింస, ఎర్రటి వస్తువులకి అవమానం, మాంసాహారం, మద్యం ఇలాంటివి చేస్తే ఇక ఇవి మంగళశక్తిని ప్రతికూలకంగా మార్చుతాయని కూడా పండితులు చెప్తున్నారనమాట.
ముఖ్యమైన నిజం ఏంటంటే మంగళదోషం ఉన్న వాళ్ళందరికీ కష్టాలు రావు. కానీ మంగళదోషం ప్లస్ తప్పు జీవన శైలి, అలాగే మంగళదోషం కోప నియంత్రణ లేకపోవటం, మంగళదోషం అప్పుల నిర్లక్ష్యం, ఈ మూడు కలిస్తేనే జీవితం నిజంగా తారుమారు అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మంగళుడు అంటేనే శత్రువు కాదండి. సరైన మార్గంలో ఉంటే అతడే రక్షకుడు, తప్పుదారిలో ఉంటే పరీక్షకుడు. అంటే మనల్ని పరీక్షించి దారిలో పెట్టాలని ట్రై చేస్తారనమాట. అందుకే మంగళదోషం శిక్ష కాదనమాట, సరిదిద్దుకునే అవకాశం అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక ఈ రేపు మంగళవారం రోజు ఈ కందిపప్పుతో పరిహారం చేయాలి అని చెప్పుకున్నాం కదండి. ఎందుకంటే మన పెద్దలు గ్రహశక్తి, ఆహార శక్తి, ధనశక్తి మూడు కలిపి నిర్ణయించిన అద్భుతమైన పరిహారం ఇది అని కూడా పండితులు అంటున్నారు. కందిపప్పు మంగళగ్రహానికి ప్రతినిధి అండి. జ్యోతిష్య శాస్త్రంలో కందిపప్పు అంటేనే మంగళగ్రహానికి సంబంధించిన ధాన్యమని చెప్పబడింది. రుచి, ఉష్ణగుణం, శక్తి, రక్తతత్వం అన్నమాట. ఇవన్నీ మంగళుడి లక్షణాలే. అందుకే ఇక ఈ ఎర్రపప్పులు, ఎర్ర ధాన్యాలు మంగళుడికి అతి దగ్గరైనవి. కందిపప్పు మంగళుడి శక్తిని తీసుకొని బయటకు పంపే పాత్రగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. మంగళవారం రోజు ఈ మంగళగ్రహం అత్యంత యాక్టివ్గా ఉంటుంది. ఆ రోజున కందిపప్పుతో చేసిన దానం, పరిహారం మన మీద ఉన్న మంగళదోష భారాన్ని ఆ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేస్తుందన్నమాట. అందుకే పెద్దలు మంగళవారం కందిపప్పు ఇంట్లో ఉంచొద్దు, బయటకు పంపాలి అంటారు. కందిపప్పు ఏంటంటేనండి రుణ బాధని కట్ చేస్తుంది. అంటే అప్పు తీసుకున్నవాడు అప్పు ఇవ్వాల్సిన శక్తి, ఆ బంధాన్ని కట్ చేసే శక్తి కందిపప్పులో ఉందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే అప్పుల బాధలు ఎక్కువగా ఉన్న ఇళ్లలో కందిపప్పు దానం చేస్తారు అని కూడా పండితులు అంటున్నారు. ఇదివరకు మన వీడియోలు చాలా అంటే చాలా వచ్చాయండి కందిపప్పు పరిహారాల గురించి. అవన్నీ కూడా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది ఎంత అద్భుతమైన పరిహారాలు ఈ కందిపప్పుతో అని కూడా పండితులు అంటున్నారనమాట. అంతేకాదు, మంగళుడు కేవలం కోపం కాదండి, రక్త సంబంధాలకు కారకుడు. కందిపప్పు కూడా రక్తతత్వంతో సంబంధం కలిగి ఉంటుంది. అందుకే అన్న, చెల్లి, భార్య, భర్త, తల్లిదండ్రులు, పిల్లల మధ్య ఉన్న అగ్నిశక్తిని ఈ పరిహారం చల్లార్చుతుంది. అయితే ఇది వండితే అగ్నిశక్తి ఇంకా పెరుగుతుంది. మంగళదోషానికి అది మంచిది కాదనమాట. ఇక అందుకనే పచ్చగా ఉంచడం వల్ల మంగళం అగ్నిశక్తి శాంతిస్తుంది, దోషశక్తిని బయటికి వెళ్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అయితే ఏంటంటేనండి, మనం ఈ భైరవుడికి సంకేతం అన్నమాట ఈ కుక్కలు అనేవి. మంగళుడి నియంత్రణ రూపం భైరవుడు అంటేనే. అందుకే ఈ పప్పుని కుక్కకు ఇచ్చినప్పుడు మంగళదోషం భైరవ శక్తి ద్వారా శాంతిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మంగళవారం కందిపప్పు అనేదండి కేవలం డబ్బు మాత్రమే కాదు, అప్పు, కోపం, విభేదాల అగ్నిని, కుటుంబాల నుంచి విడిపోయే బాధల్ని అన్నిటిని కూడా బయటికి పంపించేసే ఒక అద్భుతమైన మార్గం అన్నమాట. అంటే అందరినీ కలిపి ఉంచుతుంది. ఈ పరిహారం చేస్తే కుటుంబ సభ్యులు ఎవరైతే విడిపోయి ఉన్నారో వాళ్ళందరూ కూడా కలుసుకుంటారట.
అని పండితులు చెప్తున్నారండి. ఇవి పెద్దగా మనకు కావాల్సిన వస్తువులు ఏంటంటేనండి, ఏమీ ఖర్చు లేదనమాట. మీరు పెద్ద ఖర్చు పెట్టి చేయాలేమో అనుకోవటానికి మనకు కావాల్సిందల్లా చాలా మామూలుగా చిన్న వస్తువులే రేపు పరిహారానికి కావాల్సినవి ఏంటంటేనండి, కందిపప్పు ఒక పిడికిడి చాలండి, పచ్చగా ఉండాలి, వండకూడదు. మామూలు పప్పే, పాత పప్పు అయినా పర్లేదు, కాకపోతే పురుగులు సచ్చులు పుచ్చులు లేకుండా చూసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఎర్రటి వస్త్రం అండి, కొత్తదేం కావాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉన్నదైతే శుభ్రమై ఉంటే చాలు. ఇక మట్టి పాత్ర లేదా రాగి పాత్ర, ప్లాస్టిక్ వద్దు, ఇనుము పాత్ర వద్దండి. ఇది శక్తి గ్రహణానికి ఉపయోగపడుతుందన్నమాట. మట్టి పాత్ర ఉంటే ఇంకా చాలా మంచిది అని కూడా పండితులు అంటున్నారు. మనకు కావాల్సింది కొంచెం శుభ్రమైన నీళ్లు, గంగాజలం అవసరం లేదు. ఇంట్లో తాగే నీళ్లు మీరు ఫస్ట్ పట్టి పక్కన పెట్టేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇక ఈ వస్తువుల కంటే ముఖ్యమైనది భయం కాదు, మీరు నమ్మకంతో చేయాలన్నమాట. ఇక దీనికి మీకు పసుపు, కుంకుమ, దీపం, అగరబత్తి, నైవేద్యం ఇవేమీ అవసరం లేదు. ఈ పరిహారం సింపుల్గా ఉండటం వల్ల అతి పవర్ఫుల్ అయినదని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారానికంటే ఖర్చు కాదు, కేవలం కందిపప్పు, కానీ ఫలితం మాత్రం అప్పుల భారాన్ని తాకుతుంది, విడిపోయిన కుటుంబాల్ని కలుపుతుంది, ఇంట్లో గొడవల్ని తగ్గిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక రేపు ఈ పరిహారాన్ని ఏ టైంలో చేయాలండి అంటే ఉదయం అండి, ఆరు నుంచి తొమ్మిదిన్నర లోపు, సూర్యోదయం తర్వాత ఇంట్లో శా అశాంతి లేని సమయం, ఇక మంగళశక్తి సాఫ్ట్గా పనిచేసే కాలం. ఇంకొక ఆప్షన్ వచ్చేసి సాయంత్రం అండి, ఐదున్నర నుంచి ఏడు లోపు అనమాట. సూర్యుడు అస్తమించే ముందు రోజంతా చేసిన భారాన్ని బయటికి పంపే సమయం. ఈ టైములలో చేయకండి. మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు వరకు, రాత్రి ఎనిమిది తర్వాత అర్ధరాత్రి గ్రహణకాలం ఉంటే కూడా చేయకండి అని పండితులు అంటున్నారు. ఇంకొక ముఖ్యమైన నియమం ఏంటంటే ఖాళీ కడుపుతో అవసరం లేదండి. ఈ పరిహారం పూర్తి భోంచేసి కూడా చేయకూడదు. మామూలుగా తేలికపాటి ఆహారం తీసుకున్న తర్వాత, టీ పాలు తాగిన తర్వాత అయినా మీరు చక్కగా ఈ పరిహారాన్ని రేపు చేసేసుకోవచ్చు. ఈ పరిహారం టైం తప్పితే పని చేయదు, టైం కరెక్ట్ అయితే మంగళశక్తి తప్పకుండా స్పందిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అయితే మీకు డౌట్ వస్తుంది, పరిహారం చేస్తే కలిగే ముఖ్య ప్రయోజనాలు కూడా మనం తెలుసుకుందాం. ఏంటంటేనండి, ఈ పరిహారం చేసిన తర్వాత మనసులో ఉండే ఎలా అప్పులు తీర్చాలి, ఎవరొచ్చి అడుగుతారో అని భయపడుతూ బతుకుతూ ఉంటారు కదా, ఆ భయం అనేది క్రమంగా తగ్గుతుంది. ఇక పూర్వీకుల నమ్మకం ప్రకారం అప్పు బంధాన్ని పట్టుకున్న మంగళశక్తి సడలుతుంది. దాంతో డబ్బు నిలవడం మొదలై అనవసరమైన ఖర్చులు తగ్గిపోయి మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు అంటున్నారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య అగ్ని శాంతించటం, అనవసరమైన మాటలు, చిన్న విషయాలకు పెద్ద గొడవలు, ఒకే ఇంట్లో ఉన్న మనుషులు దూరం అవ్వటం, ఇవన్నీ మంగళ అగ్ని లక్షణాలు. ఈ పరిహారం తర్వాత ఇంట్లో మాటల టోన్ మారుతుంది, అవసరం లేని కోపం తగ్గుతుంది, వాతావరణం కొంచెం సాఫ్ట్ అవుతుంది, ఇక అందరు కలిసిమెలిసి ఉంటారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇంకొకటి వచ్చేసి మెయిన్ అండి, కోపం మీద నియంత్రణ పెరగటం. మంగళదోషం ఉన్నప్పుడు మనిషికి తెలియకుండానే గట్టిగా మాట్లాడటం, దూకుడుగా నిర్ణయాలు, తర్వాత పశ్చాత్తాపం. ఈ పరిహారం ఆ అగ్నిశక్తిని బయటికి పంపుతుంది. ఫలితంగా మనసు కూల్గా ఉంటుంది, నిర్ణయాలు కూడా క్లియర్గా తీసుకునే శక్తి అయితే వస్తుంది అని పండితులు చెప్తున్నారు.
అలాగే పనుల్లో అడ్డంకులు తగ్గటం, ఒక పని మొదలు పెడితే మధ్యలోనే ఆగిపోతుంది, చివరి దశలో బ్రేక్ పడుతుంది. ఇది కూడా మంగళ ప్రభావమే అన్నమాట. పరిహారం చేసిన తర్వాత పనులు పూర్తయ్యేలా సహకారం రావటం, సహజంగా జరిగే అవకాశాలు అనేవి పెరుగుతాయన్నమాట. అంతేకాదండి, ఇంకొక మెయిన్ విషయం ఉంది, అందరికీ తెలియదు. రాత్రి ఆలోచనలు తిరగటం, నిద్ర రాకపోవటం, ఒత్తిడితో లేచిపోవటం అన్నమాట. ఇవన్నీ తగ్గుతాయి. అంటే రాత్రి మానసిక శాంతి అనేది మెరుగుపడుతుందన్నమాట. మంగళశాంతి వల్ల మనసు బరువు తగ్గుతుంది, నిద్ర సహజంగా వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇంట్లో అండి నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఏ కారణం లేకుండా బరువుగా అనిపించడం, ఇంట్లోకి అడుగు పెడితేనే అసహనం, ఈ పరిహారం తర్వాత ఫీలింగ్ తగ్గటం చాలామంది అనుభవించిన విషయం ఇది అని కూడా పండితులు అంటున్నారు. ఇంకొకటండి చాలా ముఖ్యమైన విషయం ఇది, ప్రమాదాల నుండి రక్షణ అండి. మంగళుడు ప్రమాదాలకు కారకుడు. ఈ పరిహారం వాహన ప్రమాదాలు, అగ్ని సంబంధిత ఇబ్బందులు, అనుకోని గొడవలు వంటివి తగ్గిస్తాయని నమ్మకం అని కూడా పండితులు అంటున్నారు. ఈ ఫలితాలు ఈ పరిహారం చేసిన తర్వాత మీకు ఎప్పుడు కనిపిస్తాయంటేనండి, కొంతమందికి ఏంటి మూడు రోజుల్లోనే, కొంతమందికి ఏడు రోజుల్లోనే. బలమైన దోషం ఉంటే మూడు మంగళవారాలు. మొదట మారేది మనసు, తర్వాత మారేది పరిస్థితి అని కూడా పండితులు చెప్తున్నారు. ఒక మాట అండి ఇక్కడ, ఈ పరిహారం అంటే లాటరీ కాదు, మాయ కాదు. కానీ అప్పుల భారంలో కూరుకుపోయిన మనసుకు, కుటుంబ కలహాల్లో నలిగిన హృదయానికి, కోపంతో తననే నాశనం చేసుకుంటున్న మనిషికి ఇది ఒక శ్వాస తీసుకునే అవకాశం అని కూడా పండితులు అంటున్నారు. డబ్బు సమస్య ఒక్కరోజు పోవచ్చు, కానీ మంగళ అగ్ని శాంతిస్తే జీవిత దిశే మారుతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి అంటే కనుకండి, ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవని వాళ్ళు, అప్పు తీరిన మళ్ళీ అప్పు పుట్టే పరిస్థితి ఉన్నవాళ్ళు, అప్పు మాట వింటేనే మనసు వణికేవారు, వీరు తప్పకుండా చేయాలి అని కూడా పండితులు చెప్తున్నారు. కుటుంబంలో కూడా అండి రోజు గొడవలు జరుగుతుంటాయి. కొన్నిళ్లలో కారణం లేకుండానే చిన్న విషయాలకి పెద్ద పెద్ద వాదనలు, భార్యాభర్తల మధ్య మాటలు తగ్గిపోయి విడిపోవటం వరకు వెళ్తున్నారు. అలాగే అన్నదమ్ముల మధ్య విభేదాలు, ఇక తల్లిదండ్రుల పిల్లల మధ్య దూరాలు, ఒకరి ముఖాలు ఒకరు చూసుకోకుండా అవుతూ ఉన్నారు. ఇలాంటి ఇంట్లో కనీసం ఒక్కరైనా చేస్తే చాలు, అద్భుతమైన మార్పు అయితే మీకు వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అలాగేనండి, మాట అనేది అదుపులో ఉండని వారనమాట. తర్వాత పశ్చాత్తాపడి నిర్ణయాలు తీసుకునేవారు, చిన్న విషయానికి పెద్ద రియాక్షన్ ఇచ్చేవారు. ఇంకా ఈ మంగళాగ్ని ఎక్కువగా ఉన్న లక్షణం ఇదన్నమాట. వీళ్ళు చేస్తే చాలా మంచిది. ఇంకా మంగళదోషం ఉందని తెలిసిన వారు, జాతకంలో మంగళదోషం ఉన్నవారు, మంగళదశ అంతర్దశ నడుస్తున్నవారు, మంగళవారం రోజున సమస్యలు ఎక్కువగా ఎదుర్కొనేవారు అనమాట. వీరికి ఇది ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇంకా పనులలో ఆటంకాలని చాలామందికి వస్తుంటాయి, ఏంటో అర్థం కాదు, ఎక్కడ పనులు అక్కడే అయిపోయాయండి అని బాధపడుతుంటారు కదా. ఇది మంగళ ప్రభావ సూచన కాబట్టి మీరు కూడా చేస్తే చాలా మంచిది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, కొంతమందికి మంగళవారం పూటంట తరచుగా చెడు సంఘటనలు జరుగుతుంటాయట. ప్రమాదాలు, గొడవలు, డబ్బు నష్టం, అనుకోని ఇబ్బందులు వీరికి తప్పకుండా చేయాలని చెప్తున్నారనమాట పండితులు అనమాట.
ఈ పరిహారం వచ్చేసి పూజలు చేయగల వాళ్ళ కోసం మాత్రమే కాదు, బాధలో ఉన్న మనుషుల కోసం కూడా అని కూడా పండితులు అంటున్నారు. ఇక మనం పరిహారం ఎలా చేయాలి ఏంటి అన్నది విధానం పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటేనండి, ఉదయం లేచిన తర్వాత స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఎర్రటి దుస్తులు ఉంటే మంచిది, లేకపోయినా పర్లేదు. మనసులో కోపం లేకుండా తొందరపడకుండా చేయాలి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. కాకపోతే ఆడవారు పీరియడ్స్ టైంలో చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక టైం గుర్తుంచుకోండి, ఉదయం ఆరు నుంచి తొమ్మిదిన్నర లోపు లేదా సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు లోపు, ఈ రెండు టైములలో ఏదో ఒకటి చేయాలి. కావలసినవి ముందే సిద్ధం చేసుకోండి. కందిపప్పు ఒక పిడికిలండి, ఎర్రటి వస్త్రం ఒక చిన్న ముక్క, మట్టి లేదా రాగి పాత్ర, కొద్దిగా శుభ్రమైన నీరు. ఈ పరి పరిహారం ప్రారంభించే విధానం: ఇంటి తూర్పు దిశ లేదా దక్షిణ దిశ వైపు నిల్చోండి. మట్టి లేదా రాగి పాత్రలో కందిపప్పు వేయండి. దానిపై మూడు చుక్కలు నీళ్లు చల్లండి. ఇప్పుడు మనసులో మాత్రం ఇలా అనుకోండి, గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు. నా జీవితంలో ఉన్న అప్పుల బాధ, కుటుంబ విభేదాలు, కోపం వల్ల వచ్చిన నష్టాలు, మంగళదోష ప్రభావం ఇవన్నీ కూడా ఈ కందిపప్పుతో బయటికి పోవాలి అని. మళ్ళీ ఒకసారండి, నా జీవితంలో ఉన్న అప్పుల బాధ, కుటుంబ విభేదాలు, కోపం వల్ల వచ్చిన నష్టాలు, మంగళదోష ప్రభావం ఇవన్నీ కూడా ఈ కందిపప్పుతో బయటికి పోవాలి అని చెప్పి ఇలా మీరు ఒక మూడు సార్లు అనుకోవాలి. దీన్ని స్క్రీన్ మీద కూడా చూపిస్తాను, చూసి అనేసుకోండి. ఇంకా తర్వాత ఏం చేస్తారంటే, మీరు ఈ కందిపప్పుని ఎర్రటి వస్త్రంలో కట్టేసేయండి మూటలాగా. కట్టిన తర్వాత వెంటనే ఇంటి బయటకు తీసుకెళ్ళండి. ఇంట్లో తిరిగి పెట్టకూడదు, చాలా ముఖ్యమైన స్టెప్ అన్నమాట. ఈ కట్టి పెట్టిన కందిపప్పుని మీరు కుక్కకు తినిపించాలి, లేదా కుక్కలు వచ్చే ప్రదేశంలో పెట్టేసి వచ్చేసేయండి. తిన్నా సరే తినకపోయినా సరే అక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోండి, వెనక్కి తిరిగి అస్సలు చూడకూడదు. నేరుగా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చేయండి. ఈరోజు ఈ విధంగా చేసిన తర్వాత మీరు పాటించాల్సిన నియమాలు: మాంసాహారం తీసుకోవద్దు, మద్యం వద్దు, అనవసరమైన కోపాలొద్దు, గొడవలొద్దు. సాధ్యమైనంత సింపుల్ ఆహారం తీసుకోండి. ఎన్నిసార్లు చేయాలి? చిన్న సమస్యలు అయితే ఒక మంగళవారమే మీకు అద్భుతమైన మార్పు అయితే కనిపిస్తుంది. ఎక్కువ అప్పులు, తీవ్ర కలహాలు ఉంటే కనుక మూడు మంగళవారాలు వరుసగా చేయాలి. ఫలితం ఎలా మొదలవుతుంది? మొదట మనసు తేలిక అవుతుంది, తర్వాత ఇంట్లో మాటల టోన్ మారుతుంది, ఆపై పనుల అడ్డంకులన్నీ తొలగుతాయి. ఈ పూర్వీకుల నమ్మకం ప్రకారం మీకు ఏడు రోజుల్లోనే మార్పు అనే అనుభూతి అయితే వస్తుంది. ఇరవై ఒక్క రోజుల్లో పరిస్థితి పూర్తిగా మారుతుందన్నమాట. కాకపోతే మీరు ఈ పరిహారాన్ని మీరు నమ్మకంతో చేయాలి, భయంతో అనుమానంతో చేయకూడదు. ఇది పూజ కాదు, ఇది మంత్రం కాదు, ఇది మన జీవితంలోని అగ్నిశక్తిని బయటికి పంపే పద్ధతి అని కూడా పండితులు అంటున్నారు. కందిపప్పు చిన్నదే, కానీ మంగళాగ్ని బయటకు పోతే జీవితం మారుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.